Viswasayatra వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వకమైన వందనాలు. దేవుని యొక్క ఆత్మ ప్రేరణ చేత ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని క్రమంగా వరుస క్రమంలో మీకు అందించాలని ఆశపడుతూ, సిద్ధపడుతూ ప్రార్థిస్తున్నాను. కాబట్టి మీరు కూడా వరుసగా దేవుని వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని వినండి, తగిన విధంగా ప్రార్థన చేసుకోండి. ఆన్లైన్లో ప్రేయర్స్ అనేది సాధ్యమయ్యే విషయాలు కాదు కాబట్టి మీరు సమయాన్ని కేటాయించుకొని ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకునండి. ఎంత వాక్యం విన్నా, ఎవరి వాక్యాలు విన్నా మోకరించి వ్యక్తిగతంగా ప్రభు సన్నిధిలో ప్రార్థించకుండా, పాప జీవితాన్ని ఒప్పుకొని విడిచిపెట్టకుండా, మారు మనసు పొందకుండా దేవుని ఆశీర్వాదాలు రావాలి అంటే అవి రావు. భౌతికమైన ఎదుగుదల, భౌతికమైనటువంటి అంశాలు సామాజికంగా మనం ఎదిగితే అది ఆశీర్వదించబడినట్టు కాదు. ఆత్మీయంగా మనం ఆశీర్వదించబడాలి. కాబట్టి తప్పక ప్రార్థనలో గడపండి, ప్రభు సన్నిధిలో ఎక్కువగా ప్రార్థించండి, వాక్యానికి విరోధమైన వాటిని విడిచిపెట్టండి, వాక్యానుసారముగా జీవించండి. మీకు ఇంకేమైనా ఆత్మీయ అవసరతలు ఉన్నా, ఆత్మ సంబంధమైన సలహాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించండి. మేము తప్పకుండా మీకు సహాయపడగలము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.